ఏం సంగతి, ఎట్లున్నావు? బాగున్నావా?
తక్కువ ఉన్నది.
తక్కువ ఉన్నది.
ఇవాళ తక్కువ ఉన్నది నొప్పి.
నొప్పి తక్కువ ఉన్నది.
తక్కువ ఉంది సార్.
తిన్నావా ఈరోజు?
తిన్నా, తిన్నా, తినమన్నా.
తిను తిను. తిరుగుతున్నావా? నడుస్తున్నావా అటు ఇటు?
నడుస్తున్నా.
ఏం కాదు.
నడుస్తున్నా సార్.
ఏం కాదు. నాలుక చూపెట్టు.
మంట మండుతుందట.
అంటే మనకు నడుస్తూ పెట్టేస్తున్నాను. ఎప్పుడు? అందరికీ నమస్కారం. మనము ఈ సంవత్సరానికి బెస్ట్ ఈకో ఫ్రెండ్లీ అవార్డు తీసుకున్నాం. రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్నది బెస్ట్ ఈకో ఫ్రెండ్లీ. అదేవిధంగా కాయకల్ప ప్రోగ్రాం కూడా కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో మనకు స్టేట్లో థర్డ్ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా గతంలో డయాలసిస్లో కూడా మనం ఫస్ట్ ప్లేస్ తీసుకున్నాము స్టేట్లో. అదేవిధంగా ఈహెచ్ఎంఐఎస్లో కూడా మొన్న మనకి స్టేట్లో ఫస్ట్ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా మనము 2 ఇయర్స్ బ్యాక్ ఆరోగ్యశ్రీలో కూడా ఉత్తమ స్టేట్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇదంతా సమిష్టి కృషి, మా staff, health staff, paramedical staff నర్సులు కానీ అందరూ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానివ్వండి, ఈహెచ్ఎంఐఎస్ స్టాఫ్ కానివ్వండి, ఆరోగ్య మిత్రాస్, డాటా ఎంట్రీ ఆపరేటర్స్ అందరూ కలిసి చేసిన కృషి వల్లనే మనము ఈరోజు ఇన్ని అవార్డులు తీసుకోవడం జరుగుతున్నది. ఇంకా ముందు కూడా మేము హాస్పిటల్ని ఎన్నో అవార్డులు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఎవరికైనా ఏమైనా కానీ surgical problem, medical problem, paediatric problem ఏదున్నా కానీ మా దుబ్బాక ఏరియా హాస్పిటల్కు రావాలని చెప్పి కోరుతున్నా. వాళ్ళకు మేము అన్ని రకాలుగా సహాయం చేస్తాము. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you very much.